నేడు కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతిని వారి కార్యాలయంలో కలిసి చొప్పదండి నియోజకవర్గంలో గల నారాయణపూర్ రిజర్వాయర్కి ఎల్లంపల్లి నుండి సాగునీటిని విడుదల చేయాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలో వారు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది అని అన్నారు. తెలంగాణ రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సాగునీటి విడుదల కోసం లేఖలు రాసినట్టు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా నారాయణపూర్ రిజర్వాయర్ని నింపడం ద్వారా చొప్పదండి నియోజకవర్గంలోని గుండి మైసమ్మ చెరువులతో పాటుగా పోతారం రిజర్వాయర్లో కూడా నిండుతుందని అన్నారు. తద్వారా రైతులకు సాగు కోసం నీరు అందించవచ్చునని తెలిపారు. నాలుగు రోజుల్లో నీటిని విడుదల చేయకపోతే రైతుల పక్షాన ధర్నా కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రైతులకు యూరియా, డీఏపీ ఎరువుల కొరత ఉన్నదని వాటిని కూడా రైతులందరికీ అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను పట్టించుకోవటం లేదన్నారు. కరెంటు లో వోల్టేజ్ ద్వారా మోటార్లు కాలిపోతున్నాయన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం నాణ్యమైన విద్యుత్తు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ రవిశంకర్తో పాటు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏనుగు రవీందర్ రెడ్డి, పొన్నం అనిల్ కుమార్ గౌడ్, brs party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చేసింది. కారు కాంగ్రెస్ వచ్చింది, చెరువులన్నీ కూడా తాంబాలలాగా మారిపోయినాయి, అలా చుక్క నీరు లేవు, ఎండైపోయినాయి. స్విచ్ ఆఫ్ చేస్తే ఎట్లయితే ఫ్యాన్ ఆగిపోతుందో గట్లనే కాంగ్రెస్ రాగానే ఇవాళ చెరువులల్లో నీళ్లు ఖతమైపోయినాయి, కుంటలలో నీళ్లు ఖతమైపోయినాయి. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు కుంటలలో, చెరువులలో, చెక్ డ్యాములలో కూడా ఈ ఎండాకాలంలో నీళ్ళు నింపినాం. ఇదే ఎస్ఆర్పి ఎస్పీ ఎస్పీ నుంచి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఇప్పటి వరకే కాకతీయ కెనాల్ ద్వారా నీళ్ళు ఇచ్చి వరి పంటలకు, అన్ని పంటలకు నీళ్ళు ఇచ్చినాం. ఇప్పటి వరకు ఎక్కడ కూడా కొరత రాలేదు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇలా ఎస్ఆర్ఎస్పి ప్రాంతంలో పిల్లగాళ్ళు క్రికెట్ ఆడుకునేటువంటి పరిస్థితి కాకతీయ కెనాళ్లలో వచ్చింది. అంటే ఇలా కాంగ్రెస్ అసమర్థ పాలన ఏ రకంగా ఉందో మనం అందరం కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉన్నది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ నీళ్లు తక్షణమే విడుదల చేయండి. మా నియోజకవర్గంలో ఎల్లంపల్లి ద్వారా నారాయణపూర్ రిజర్వాయర్ నింపితే గుండి చెరువు, మైసమ్మ చెరువు, పోతారం రిజర్వాయరు ప్రతి చెరువు నింపుకోవడానికి ఆస్కారం ఉంది. రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే నాలుగు రోజులలో కనుక నీళ్లు విడుదల చేయకపోతే, నాలుగు రోజులలో నీళ్లు విడుదల చేయకపోతే ఇదే రైతాంగం పక్షాన కొట్లాడతాం, బరాబర్ ధర్నాలు చేస్తాం, ఆందోళన చేపడతాం, రైతుల పక్షాన నిలబడతామని చెప్పి తెలియజేసిన వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందినాయి. ఈ యొక్క తెలంగాణలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు బీజేపీ ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొరత లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది?